ఓం ధిపతి నమ ఓం గంగణపతి హై నమ ఇర అయ్యా ఇప్పుడు రేపు శ్రావణ అమావాస్య ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య పవర్ ఏమిటంటే చాలా పవరు అమ్మవార్లకి బాగా చేసుకుంటారు బోనాలు బాగా చేసుకుంటారు వచ్చే ఈ ఆషాఢ అమావాస్య నాడు చాలా పర్వదినం అని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక్కడ ఎందుకంటే బోనాల పండగ ఆ రోజు ఇంకా విపరీతంగా చక్కగా అన్ని కోళ్లల్లోనూ అన్ని అమ్మవారి ఊళ్ళల్లో ఓళ్లల్లో అవుతే ఆంధ్ర ఆంధ్ర అవుతే దేవతలకి చక్కగా వాళ్ళు అక్కడ రకరకాల ఉపవాసాలతో ఉండి ఆడవాళ్ళు తెల్లవారుజామునే లేచి పసుపు కాలు ఇచ్చుకుని చక్కగా స్నానాలు చేసి వాళ్ళు విధి విధానాలు పాటించి తెల్లవారుజాము నుంచి మొత్త ఇల్లు వాకలు శుభ్రాలు చేసుకుని వాకట్లో ముగ్గు పెట్టుకుని వారంతా ఏం చేస్తూ ఉంటారాయా అంటే ఆ రోజు ఉదయం అమ్మవారు గుడికి వెళ్ళేటప్పుడు పానకం చలిబిడి పానకం చలిబిడి చక్కగా ఇలాగ రకరకాలు బ్రాహ్మిన్స్ అవుతాయి నాన్ బ్రాహ్మిన్స్ కోళ్ళు మేకలు వేసుకోవడం ఆనమాయితగా జరుగుతూ ఉంటుంది దీనివల్ల ఆ అమ్మవారు ఆషాఢ మాసం అంతా అమ్మవారి ప్రసిద్ధి ఇక్కడ బోనాలు ప్రతి ఆదివారం చక్కగా బోనాలు చక్కగా పెరుగు అన్నం చక్కెర పొంగలి పొంగలి కుండల్లో చక్కగా పెట్టుకుని ఆ కొండ మీద వేప వేప కొమ్మలు పెట్టుకుని చక్కగా నెత్తిమీ పెట్టుకుని చక్కగా మేళాలతో అమ్మవారి కొండకెళ్ళి ఆ అమ్మవారికి చక్కగా బోనం సమర్పించి చక్కగా విధి విధానాలతో పద్ధతులతో చక్కగా యథావిధిగా చేస్తారని చెప్పడానికి అక్కడ ఉంది అయ్యా ఈ ఆషాఢ మాసం ప్రసిద్ధంతా అమ్మవార్లు అని చెప్పడానికి ఉంది ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య నాడు చాలా గొప్పగా పర్వదినం అని చెప్పాలి ఈ ఆషాఢ అమ్మవాస అంటేనే అమ్మవార్లకి ఊళ్ళల్లో గ్రామ దేవతలు ఉంటారు నూకాలమ్మ తల్లి సత్యమ్మ తల్లి వనూనమ్మ తల్లి పెద్దమ్మ తల్లి ఇలాగ రకరకాల మైసమ్మ పోచమ్మ సమ్మక్క సారక్కలు ఇలాంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అమావస్య నాడు రేపు ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస గురువారం నాడు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ తగిన విధి విధి విధానాలతో ఆ పర్వదినం నాడు అమ్మ గుళ్ళం వెళ్ళి ఈ కొండలు ఎత్తిమి పెట్టుకుని ఈ ప పలహారాలు అవి ఇవి అన్ని రకాలుగా చేసుకుంటూ ఆడవాళ్ళంతా చక్కగా అమ్మవారి గుడికెళ్ళి పసుపులు సమర్పించి చీర జాకెట్లు సమర్పించుకుని చక్కగా విధి విధానాలతో ఎంత బోగా చేస్తారు అందుకని ఈ అమావాస్య పర్వదినం అంత గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే రేపు వచ్చే ఎనిమిదో తారీఖు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వరల శివ్రతం శ్రావణ మాసం ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా మొత్తలను పిలుచుకోవడం మంగళవారం అవుతే శ్రావణ మంగళవారం నాడు చేసేది ఏంటంటే సాయంకాలం వెళ్ళి మొత్త పిలుచుకుని శనగలు పళ్ళు తాంబూలం అలాగే అన్ని పెట్టుకుని మొత్తం పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన అయితే శ్రావణ మాసం అంతా శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాట చేయవలసిన పండ్లు అంటే తెల్లవారుజామునే లేవడం చక్కగా విధి ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం దయ దేవుడు మంత్రం శుభ్రం చేసుకోవడం ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన అంటే ఏమిటంటే స్థాపన చేసుకోవాలి ఉదయం ఉదయం కలిసి స్థాపన చేసుకుని చక్కగా ఒక పేట వేసి దేవుడి మందిరంలో పేట వేసి ఆ పే పేట మీద పద్మం వేసి ముగ్గు ముగ్గుతో పద్మం వేసి వరిపిండి కానీ ముగ్గు కానీ పద్మం వేసి ఆ పద్మం మీద కలిస కలశం పెట్టుకుని ఆ కలశంలో ఇన్ని నీళ్లు పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద పైన కలశం ఎర్రని గుడ్డ చుట్టు చక్కగా కలిసిని పెట్టి ఓ పువ్వు చామంతి పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా మొత్తం పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చేయాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం పసుపు పసుపు గణపతి హరిద్రా గణపతిని ఫస్ట్ హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పో పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడి సంకల్పం చెప్పుకోవడం వినాయకుడు నామాలు చదువుకోవడం తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడ షోడశోపచారాలతో సహా చేసుకుంటూ అంద పూజ అయిన వెంటనే హార్తలు నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు పులిహార క్షీరాన్నం రకరకాలు పిండి వంటలు ఏవైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఎన్నో విధాలుగా వరలక్ష్మి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం ఎంతో పర్వదినం ఇది ఈ పర్వదినం అంటే అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ మొత్తం పిలుచుకొని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి ఉన్న వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు ఎర్ర జాకెట్ పీసు పసుపు కుంకం గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయిన్ ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారా అంటే దీనికి కారణం పార్వతీదేవి ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రావణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మొత్తయుధుల్ని అందరిని పిలిచి చక్కగా వర్లక్ష వ్రతం కథ విధి విధానాలు అందరికీ విన్నవించి తర్వాత ఇలాగే పాదాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగల వాయిన ఇచ్చి స్తోమ ఆవిడ భోయినాలు కూడా పెట్టి ఎంతో సత్కరించి ఆ ముత్తలందరి చేత ఆశీర్వదండి అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ళ పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు దీ దీనివల్ల మొత్తవులుగా భర్తల కోసం పిల్లల కోసం ఇంట్లో ఆయుధారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి ఆ వరల వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం ఇంటి క్షేమం కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం పిల్లలు చదువుల కోసం అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తోంది పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ప ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది పగల చేసే పండగ కాదు రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిలు కట్టడానికి చక్కటికి పైన క కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వెళ్లాడి తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకున్నక్కడ ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాష్టమి మహోత్సవం ఎంతో బాగా చేస్తారు ఈ కృష్ణాష్టమంటేనే అంటేనే పర్వదినం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పర్మాత్కు ఉట్టి కొట్టడం అంటే వెన్నంటే ఇష్టం ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్నీ బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కలగల్లాడుతూ ఈ పండుగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేయ చేస్తారు దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం చక్కగా కోలాటాలు చూడడం చక్కగా సంబరాలు చూడడం అనేక విధాలుగా కృష్ణాష్టం అంటేనే ఎంతో పవిత్రమైన పండగని చెప్పడానికి ఆయన మహానుభావుడు ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు లైకారకుడైన దేనికైనా దశ అవతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ ప పరమాత్మ చేసేదింత అంతా కాదు ఒక్క అవతారం కాదయింది ఎన్నో అవతారాలు దశ అవతారాలు ఎత్తుతాడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంహరించడానికి ఉగ్ర నడు ఉండబోతాడు అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులను చూసి అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు అనేక రకాలుగా ఎన్నో ఇప్పుడు ఈ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలామంది భక్తులు అనేక లక్షల మంది కోట్ల మంది దేశ వ్యాప్తంగా ఈ పండుగ చేసుకుంటారు ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉ ఉత్తమమైన పండగని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది పార్వతీదేవి దగ్గర నుంచి ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవికి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలకి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలలో అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధం కట్టారు రక్షాబంధనం అంటే దాని అర్థం అంటే అన్న చెల్లెళ్ళ బంధం అక్కా తమ్ముళ్ళ బంధం ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం ఈ ఇంత అంతా అని కాదు అక్కడ చెప్పడానికి ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభహ్యాస్తం అక్క చెల్లి నేను ఉన్నా నీకు నాకు రక్షాబంధనం కట్టే కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను ఈ ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నాను చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత అక్కడ అన్న చెల్లెల్లే కట్టుకోవాలి లేదు ఫ్రెండ్షిప్లో కూడా ఫ్రెండ్షిప్లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బులు రూపాయి అవ్వచ్చు చక్కగా లేదా వేద బట్టల రూపాయి అవ్వచ్చు ఆ అమ్మాయికి కానుక ఇస్తారు అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీటో ఏదో ఇచ్చి ఆ రక్షాబంధనం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది ఒక అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు ఎక్కడ ఆప్యాయత అభిమానం బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి దానివల్ల ఆప్యాయత బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది రాఖీ పండుగ అంటేనే అంత పవిత్రత ఇంకోటి గన్యాల పౌర్ణము కూడా రోజే బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా వైశ్యాస అనగా ఎవరైనా చారిలు అనగా ఆ వేళ యజ్ఞోపవీతం నూతన యజ్ఞోపేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత యజ్ఞోపేతం ఉండగా కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే జంజాల పౌర్ణమి అంటారు దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు అన్నా చెల్లెళ్ళ బంధం అంటారు అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు చక్కగా ఈ పండగలు అలాగే ఇంకా ఈ ఇరవై ఏడవ తారీఖు ఈ ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి పండగ కూడా వస్తుంది ప్రప్రదంగా వినాయకుడు అంటేనే దేశ వ్యాప్తంగా వినాయకుని కొనవలన పండగ లేదు శుభకార్యం లేదు వినాయకుడు మొట్టమొదటిసారిగా ఏ శుభకార్యం చేసినా ఏం చేసినా వినాయకుడిని ఆరాధించాకే చక్కగా హరిద్రాగణ ఆరాధించాకే వినాయక వినాయకుడు లేని పండగ కానీ పెళ్లిళ్ళు కానీ ఉపనయనాలు కానీ ఏ శుభకార్యం చేయడానికి ఆస్కారం లేదు అలాగే వినాయకుడు మొట్టమొదటిగా కొలిచేది వినాయకుడు అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండగ వస్తుంది ఈ నెల ఆ వినాయక చదువుతున్నాడు యథావిధిగా పొద్దున్నే తల స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కానీ లేకపోతే మామూలు ఉత్తర్ణ వస్త్రాలు కానీ ధరించి వినాయకుడు విగ్రహాలు తెచ్చుకుని చక్కగా స్థాపించి ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు బయట మందిరాలు మండపాలు లక్ష రకాలు చేసుకుంటారు అందులో మన ఇళ్లలో చేయవలసిన సాంప్రదాయం మట్టి గణపతి కలర్ గణపతులు అవి ఇవి తేకూడదు మట్టి గణపతి ఎంతో ఇంత ఇంత హైట్లో ఉన్న తెచ్చుకోవడం పొద్దున్నే విధి విధానంగా అన్ని రకాల పత్తులు పువ్వులు మారేడు దళాలు అన్ని రకాల గన్నేరు పత్రులు రకరకాల అన్ని తీసుకుని పువ్వులు పళ్ళు కొబ్బరికాయలు అన్నీ దగ్గర పెట్టుకోవడం అక్కడ మండపం ఏర్పాటు చేసుకోవడం ఆ మండపం మీ బియ్యం పోయడం ఆ తెల్లని వస్త్రం పరిచి ఆ తెల్లని వస్త్రం మీ బియ్యం పోసి ఆ బియ్యం మీద చక్కగా వినాయకుడిని స్థాపించి పసుపు కుంకం బొట్టు పెట్టి ఇంకా సంకల్పం మొదలుపెట్టి హరిద్రా గణపతి చెయ్యాలి పసుపు పసుపుతో చేసిన హరిద్రా గణపతి తాముల పాకులో పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టి ముందు ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని వినాయకుడికి చక్కగా ఆ నామాలన్నీ చదువుకుని నూట ఎనిమిది నామాలు చదివి వినాయకుడు కథ చెప్పుకుని ఆ కథ చెప్పుకున్నాక అక్షితుల ఇంటి పది వేసుకుని ఆయనకి నివేదన ఏమిటయ్యా అంటే గరికతో చేసి బెల్లం ముక్క అక్కడ పెట్టి అసలైన ప్రీతి అయింది ఉండరాడు ఆ ఉండ్రాళ్ళు నివేదన ఉండ్రాళ్ళిన్న చేసి చక్కగా ఇంటిలో పాతి ప్రసాదం లాస్ట్ కథ విన్నాక అన్నీ అయిపోయా అక్షతలు వేసి ఈ ఇంట్లో అందరూ ఉండ్రాళ్ళు ప్రసాదం తీసుకోవడం చక్కగా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే వాళ్ళకు కూడా ఇంటి పక్క వాళ్ళకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కానీ ఆ ఉండ్రాళ్ళు నివేదన ఆ ప్రసాదం గొడవల కూడా ఎంతో అవి ఏ విఘ్నాల్లో లేకుండా ఉంటాయి అలాగే చంద్రుడిని చూడకూడదు సాయంకాలం నీలాప నిందలు పడతారని ఉంది ఆ నీలాప నిందలు పడకూడదంటే మనం వినాయక చవితి నాడు ఆ కథ వినే ఆ కథ అక్షేతం నెత్తిమి వేసుకోవడం వల్ల ఏదైనా పొరపాటు జరిగినా ఏ విగ్రహం లేకుండా ఆ ఇంటికి అన్ని శుభాలు చేస్తాడని వినాయక చవితి పర్వదినం అనేక రకాలుగా ఏ రకంగా అన్ని రకాలుగా ఆ నామాలు చేసుకుని ఆయన్ని కొలవడానికి వినాయక చవితి పర్వదినం ఆడ మగ సానిత లేదు అందరూ చక్కగా తెల్లవాదో లేవడం శుభ్రతగా తయారవడం శుభ్రమైన బట్టలు కట్టుకోవడం పిండి వంటలు నచ్చిన పిండి వంటలు చేసుకోవడం ఫస్ట్ ఉండ్రాళ్ళు గరిక బెల్లం ఆయనకి ఇంపార్టెంట్ దాంతో ఆయనకి షోడోపచారాలతో చక్కగా సాంప్రదాయంగా ఆ వినాయక చవితి ఇంటిల్లిపాది పాతి చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ విన్నపిస్తున్నాను ఇది ఇంకపోతే రాశి ఫలాలు ఇంకపోతే నెక్స్ట్ తులారాశి తులారాశి వారికి సంవత్సరం అంతా మొన్న మార్చి దగ్గర నుంచి వచ్చే ఇరవై ఆరు మార్చి దాకా అన్ని విధాల బాగుంది అన్ని రకాలు అలాగే వారికి కూడా తులారాశి టాప్ అని చెప్పడానికి లేదు వ్యక్తిగత జాతకాల్లో చూసుకోవాలి వాళ్ళకు కూడా దశ నడిచి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ తులారాశిలోనే ఆ దశలో కూడా వాళ్ళు ప్రతి శనివారం ఈ చెప్పినట్టుగానే ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం నవగ్రహాలు చేసుకోవడం ఏకంగా పంతొమ్మిది సినిమా దశ అంటే ఒకటి రెండు కాదు ఏలినరసంటే ఏడున్నర సంవత్సరాలు అష్టమశా అంటే రెండున్నర సంవత్సరాలు అలాగే తులారాశి వారికి మిడిల్ ఏజ్ అంటే నా మిడిల్ ఏజ్ అంటే ముప్పై ఐదు నుంచి నలభై తొమ్మిది ఏది వచ్చేంతవరకు శనిమహాదశ అనేది ఉంటుంది తులారాశికి వాళ్ళు అతి జాగ్రత్తలు పాటించాలి అయితే వ్యక్తిగతంగా ఇప్పుడు వాళ్ళకి శనిమహాదశ అయిపోయిన వాళ్ళు యాభై దగ్గర నుంచి ఉన్నవాళ్ళు బుధమహాదశ నడుస్తుంది ఆ బుధమహాదశలో చక్కటి ఫలితాలు ఇస్తుంది వ్యక్తిగతంగా అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో ఏ రంగంలో వాళ్ళు చేయి ఏ విధ బిజినెస్ అవ్వచ్చు ఉద్యోగం అవ్వచ్చు విదేశాలు అవ్వచ్చు ఎక్కడికే వెళ్ళినా ఏం చేసినా వాళ్ళకి కలిసి వచ్చే కాలం అసలు చెప్పాలంటే తులారాశికి యాభై నుంచి అనే చెప్పాలి యాభై ఏది వచ్చిందే అప్పటిదాకా ఎక్కువ ట్రపుల్స్ వస్తూనే ఉంటాయి వాళ్ళకు కూడా యాభై ఏజ్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకు వ్యక్తిగత జాతకంగా వాళ్ళకి చక్కటి ఫలితాలు బుధుమహాదశ నడుస్తూ ఉంటుంది పదహారు పదిహేడు సంవత్సరాలు బుధుమహాదశ ఎంతో ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది అలాగే వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి యాభై ఏజ్ వచ్చేంతవరకు తులారాశి వాళ్ళకి శనిమహాదశ అనేది నడుస్తుంది ఆ శనిమహాదశలో శని సింగనాపూర్ వెళ్ళడం చక్కగా ఓపుకున్నప్పుడల్లా ఏడాదికి రెండు సార్లు అయినా శని వెళ్ళండి అక్కడ శనీశ్వరుల అలాగే నాసికా త్రింబకేశ్వరం వెళ్ళండి అలాగే రావులపాలెం పాలన ఇష్టి మందపల్లి శనేశ్వరు ఆలయానికి వెళ్లి తైలాభిషేకాలు చేయించుకోండి శనేశ్వరుని బాగా ఆరాధించండి వీళ్ళు ఎంతసేపు చేయవలసిన పని ఏంటంటే ఆంజనేయ స్వామిని బాగా పట్టుకోవాలి ఆంజనేయ స్వామి ఆరాధన చక్కగా ప్రతి శనివారం బొడమాల వేయడం వడల్లో నివేదన ఇవ్వడం తాములపాకులు తో అర్చన చేయించుకోవడం సింధూరం పెట్టుకోవడం శనేశ్వరా నవగ్రహాలు ప్రదక్షణం చేయడం వల్ల కూడా ఎంతో ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయి అలాగే తులారాశి ప్రకారంగా బాగుంది బాగోలేదన్న అక్కడ వ్యక్తిగత జాతంగా చూడవలసిన గ్రహబాధలను బట్టి చెప్పాలి అయితే పర్వాలేదు ఉన్న వాటిల్లోకి వృషభ రాశి తులారాశి బాగుందని చెప్పడానికి ఉంది అందుకని వీళ్ళు తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఈ విధానాలు పాటిస్తూ తులారాశి వారు కూడా ఏ ఉంగరం పెట్టాలయ్యా అంటే గోమేదకం మధ్య వేలకి చిటిని వేలకి డైమండ్ పెట్టుకోవడం వల్ల వీళ్ళకి ఆదాయం ఇబ్బందులు తగ్గుతాయి ఆదాయం వస్తూ ఉంటుంది ఖర్చు అవుతూ ఉంటుంది అయినప్పటికీ ధనలాభం బాగుంటుంది వృత్తి ఉద్యోగాల్లో బాగుంటారు ఈ రెండు పాటించండి దైవారాధన బాగా చేయండి అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగా ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు యాక్సిడెంట్లు ప్రతిదీ నీటి గండాలు యాత్రలకు వెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం ఎక్కడ చూసినా వరదలు వర్షాలు విపరీతంగా ఉన్నాయి సునామీలు ఉన్నాయి నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి ఈ ఎందుకయ్యా అంటే రాహు దోషం పడింది షష్టగ్రహ కూట ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా అలాగే ఆడవాళ్ళకి గండాలు ఎక్కువ ఉన్నాయి ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు రేప్ కేసులు వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం మూడు నాలుగు మొత్తటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి ఎవరయ్యా అంటే దుర్గామ్మవారిని పట్టుకోండి వారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం నిమ్మకాయ టిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం ప్ర మొత్తైదు ఉంటే ప్రతి మంగళవారం జాకెట్ పీసో మొత్తైదు ఓపుకుంటే చీర జాకెట్ పెట్టడం ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతూ పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ రా రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు ఏ స్టేట్లో చూడండి ఎక్కడ చూడండి ఈ రాజకీయ నాయకులు స్వార్థ వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడం కానీ ప్రజా పరిపాలన చేయట్లేదు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన పండ్స్ ఇవ్వడం కానీ వాళ్ళ మంచి చెట్లు కనుక్కోవడం కానీ ఇళ్ళంపడి వెళ్ళి ఎలా ఉంది కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ చండాలంగా ఉంది పరిపాలన తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది సంవత్సరంలో కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్లేది కనపడుతోంది కొన్ని చోట్ల కొన్ని స్టేట్లో కొంతమంది ముఖ్యమంత్రులు ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణకాండ ఉంది వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా అనారోగ్యంగా ఆయనది గుర్చికి రాసి అను అనురాధ నక్షత్రం రావు మహాదశలో ఉన్నారు వారు తగిన అయితే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహ బాధలు అలాగే భద్రతా దళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి వారు అతి జాగ్రత్త పాటించాలి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్య రీత్యా ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి అందుకుని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు అలాగే సినిమా ప్రపంచం అంతా అట్రఫ్లాపు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాల్వడం ఆత్మహత్యలు చేసుకోవడం హీరోయిన్స్ అతి కష్టాలు ఇంక హీరోయిన్స్ ఉన్నారు అతి కష్టాలు భరించాలి వీళ్ళకు కూడా దిన దిన కండా నూరేళ్ళ ఇష్యూ సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా జైలుకి వెళ్ళలాడు ఈ డ్రగ్స్ విషయంలో కానీ వీటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం జైలు పాలు అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే రాజకీయ నాయకులు కూడా చాలామంది మంత్రులు జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి కిడ్నాపింగ్లు ఉన్నాయి రేప్ కేసులు ఉన్నాయి ఇలాగే దొంగతనాలు కేసులు ఉంటాయి వీళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఆడవాళ్ళని అంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పడ్డం వివాహాలు మూడు ముచ్చట్లలోనే విడాకులు తీసేసుకోవడం లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి లేకపోతే ప్రేణిని చంపించేయడానికి ఇనేక రకాల ఆడవాళ్ళ అనాచకాలు ఎక్కువైపోతున్నాయి అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా నీ కోసం మీ మంచి కోరు చెప్తున్నాను అర్థం చేసుకుని నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను అర్థం చేసుకోండి నన్ను తిట్టుకోకండి మీ మంచి కోరి చెప్తున్నాను కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి మాకు అక్క చెల్లెట్లతో సమానం తల్లులతో సమానం అని నిర్ణయించుకుంటున్నా